ఏ దేవుడైనా సరే ఎదుటి వాళ్ళని చంపండి, ఎదుటి వాళ్ళని నరకండి, వాళ్ళ భార్యను ఎత్తుకొచ్చుకోండి అంటే అది దైవత్వ లక్షణాలు కానే కావు
అది తప్పండి, అది తప్పు, అది తప్పు.
కదా. ఇప్పుడు మీరు అది తప్పు అన్నారు కాబట్టి నేను ఒక వచనం చెప్తా. ద్వితీయోపదేశకాండం 20వ అధ్యాయంలో 13 నుంచి 18 చూడండి ఒకసారి ఎప్పుడైనా. అయ్యగారు, నీ దేవుడైన యెహోవా నీకు అప్పగించిన దానిలో పురుషులను చంపి ఆడవాళ్ళని పిల్లల్ని ఎత్తుకొచ్చుకోమంటాడు ఆయన.
అయ్యారు.
మరి ఇది దైవత్వ లక్షణాలు మనం అందామా? అలాగే ద్వితీయోపదేశకాండం 21వ అధ్యాయము 18 నుంచి మీరు ఎప్పుడైనా సరే అయ్యగారు 21 దాకా చదవండి.
అంటే అయ్యారు.
తల్లిదండ్రి మాట వినకపోతే పిల్లల్ని రాళ్ళతో కూడా చంపమంటాడు. ఇప్పుడు తల్లిదండ్రుల మాట, ఇప్పుడు నా కొడుకు నా మాట ఏంటండి, ఇన్నంత మాత్రం రాళ్ళతో కొట్టి చంపమంటం అనేది దైవత్వ లక్షణాల, శాడిజం లక్షణాల? అది ఏ విధమైనటువంటి లక్షణం చెప్పండి మీరు. మీరు చదివారు ఎప్పుడైనా ఈ వచనాలు?
చదివానండి, చదివాను.
మీరు చదివి ఎవరితో మరి ఇది మీకు న్యాయం అనిపిస్తుందా?
అయితే
ఇప్పుడు మీ పిల్లలు ఉంటారు సార్, ఇప్పుడు నేను తప్పు అన్నీగా భావించొద్దు, మీరు అనుకోకూడదండి.
అలా
ఎవరో ఒక పర్సన్ ఉన్నాడు, ఎక్స్ పర్సన్, వాడి ఎక్స్ అనే వాడికి పిల్లలు నలుగురు ఐదుగురు ఉన్నారు. అందులో ఒకడో ఇద్దరు మాట ఎండు కాబట్టి ఇందులో వచనం ఉంది కాబట్టి వాడిని రాళ్ళతో కొట్టి చంపేస్తే ఎంత దారుణంగా ఉంటుందండి. కరెక్ట్ అంటారా ఇది?
ఇప్పుడు విషయం ఏంటంటే ఇక్కడ ఉండటమే కాదండి, వేరే గ్రంథాల్లో కూడా కొన్ని వచనాలు అలాగే ఉన్నాయి.
చెప్పండి.
అయ్యారు
ఉంటే కూడా అది కూడా తప్పేనండి, నేను అది కూడా ఖండిస్తాను.
అయ్యారు విషయం ఏంటంటే
ఇక్కడ మతం ముఖ్యం కాదండి, ధర్మం ముఖ్యం.
ఎవరు మతాన్ని వాళ్ళు ఆరాధించుకోవచ్చు, ఎవరు వాళ్ళే గౌరవించుకోవచ్చు. కానీ మన ఇక్కడ పరిశుద్ధ గ్రంథం ఒకటే కాదండి, అనేక అనేక గ్రంథాల్లో కూడా ఉన్నాయి. అయితే రైట్ అండ్ రాంగ్ అంటే
అనేక గ్రంథాలు ఇప్పుడు మనం ఆలోచించకూడదు సార్. మనం ప్రస్తుతం మనం బైబిలే మాట్లాడుతున్నాం కాబట్టి బైబిల్ గురించే మనం దీంట్లో ఇప్పుడు మీరు పాస్టరే నేను పాస్టరే కాబట్టి దీనికి తర్కబద్ధంగా మనం దీన్ని మనం పరిశీలించి ఇది ఎంతవరకు కరెక్ట్, సమాజానికి ఉపయోగపడుతుందా, ఈ సభ్య సమాజం ఈ వచనాల ద్వారా బాగుపడుతుందా నాశనం అవుతుందా అనే ఆలోచన చేయాలి సార్.
అవును సార్.
మీరు పెద్దలే, నేను కూడా వయసు వచ్చింది, నాకు కూడా 75 సంవత్సరాలు ఉన్నాయి. ఇప్పుడు ఇంకొక విషయం చెప్తాను మీకు. ద్వితీయోపదేశకాండం 22వ అధ్యాయం ఉంటుంది, అందులో 13 నుంచి 23 దాకా ఉంటుందండి. ఒకని కూతురికి పెళ్ళి అయిన తర్వాత ఆడు 3 రాత్రులు సెక్స్ చేస్తాడు ఆ అమ్మాయితో. చేసినాక ఆ అమ్మాయికి కన్యత్వ లక్షణాలు లేవు అని వాడు అభాండం వేశాడు అనుకోండి, ఆ బట్టలు తీసుకొచ్చి తల్లిదండ్రులు 10 మంది చూపించాలి. అక్కడ కన్యత్వ లక్షణాలు కనబడితే ఆ అమ్మాయి కన్య కాబట్టి బతకడానికి అర్హురాలు. అభాండం వేసినోడికి 2-3 మేకలు ఉంటాయి, అవి ఇస్తే సరిపోద్ది. లేదు పొరపాటున ఆ మరక లేదనుకోండి, ఆ అమ్మాయిని రాళ్ళతో కొట్టి చంపేయాలి, అది తల్లిదండ్రుల ముందే చంపాలని చెప్పి ఇందులో ఉంది మనకి పరిశుద్ధ గ్రంథంలో. ద్వితీయోపదేశ కాండం 22వ అధ్యాయం 13 నుంచి 23 చూడండి సార్ ఎప్పుడైనా. ఇప్పుడు ఈ వచనం ద్వారా ఎంతమంది కన్యపిల్లలు నాశనం అయ్యారు, ఎంతమంది భార్యలు రాళ్ళతో కొట్టి చంపబడ్డారు. ఇప్పుడు వాడికి మోజు తీరిపోయింది సార్, 3 రాత్రులు వాడికి మోజు తీరిపోయింది, అభాండం వేస్తాడు, చంపేస్తాడు. ఇప్పుడు ఏ ఏ బట్టల మీద కూడా ప్రతిసారి రక్తం పడదండి. ఆడవాళ్ళకి నడిస్తేనో, ఏదైనా బరువు మోస్తేనో, పరిగెత్తితేనో, ఏదైనా చెట్లు ఎక్కితేనో కన్యపుర చిట్లు పోయిద్దండి. అది చాలా సూక్ష్మంగా ఉంటుంది. కాబట్టి ఈ వచనం ద్వారా ఎంతమంది ఆడవాళ్ళు నాశనం కాబడ్డారు? ఇది మీకు న్యాయం అనిపిస్తుందా? మీరు వాస్తవంగా పాస్టర్ కాదండి, నేను పాస్టర్ కాదు అనుకుందాం. ఒక మనిషిగా మనం, ఒక తండ్రిగా, ఒక ఆడపిల్ల తండ్రిగా మీరు, ఒక ఆడపిల్ల తండ్రిగా నేను, ఇది మనకు పనికొస్తుందా? పనికొస్తుందా అండి? మన బిడ్డలకి ఇది ఈ స్థితి మనకు వస్తే మనం పడే వేదన, మనం పడే బాధ, మనం పడేటువంటి ఆ కష్టం ఎంత దారుణంగా ఉంటుందో మీరు ఒకసారి ఆలోచిస్తే ఊహించడానికే మనకు భయంగా ఉంటుంది. అవునా? అవునా కాదండి?
అవునండి, అవునండి, అవును.
కాబట్టి ఇది మనం ఈ పరిశుద్ధ గ్రంథంలో నేను నమ్మాను కాబట్టి ఇందులో ఉంది అని ఉంది కాబట్టి దీన్ని మనం సమర్థిస్తే సభ్య సమాజం నాశనం అవదా?
ఇప్పుడు మనం ఏం చెప్తే బెటర్ అంటారు?
నిజం చెప్తే బెటర్ అండి. ఏమండి నేను చెప్పేది ఏంటండి, బతకడానికి 1.25 లక్ష మార్గాలు ఉన్నాయండి.
నిజం దేంట్లో ఉంది అయ్యారు అయ్యారు
జాబు చేయొచ్చు, కష్టపడవచ్చు, పొలం పని చేయొచ్చు, ఆఖరికి అడుక్కు తినొచ్చు.
అయ్యారు అయ్యారు.
కానీ దారుణమైన విషయాలు మనం దాచిపెట్టి మరుగున పరిచి మనం ప్రజల్ని మోసం చేయటం నాకైతే మంచిది అనిపించదండి.
నిజం దేంట్లో ఉందంటారు? నిజం దేంట్లో ఉందంటారు? అయ్యారు అయ్యారు. నిజం దేంట్లో ఉందంటారు? ఏ దేవుడు గొప్ప అంటారు?
నేను ఏ దేవుడు గొప్ప అని నేను చెప్పనండి. బైబుల్ అయితే నాకు మీరే అన్నారు ఇది దారుణమైన విషయాలని. బైబుల్ అయితే పరిశుద్ధ గ్రంథం అనే పదానికి అర్హత లేదండి. నేను ఒక పాస్టర్నే కాబట్టి నేను రియలైజ్ అవుతున్నా ఇప్పుడిప్పుడే.
అంటే మీకు ఒక మాట బ్రదరు, ఒక మాట నేను చెప్తున్నాను. మనకు
అయ్యా చెప్పండి అయ్య గారు.
దొరికినది కొన్ని గ్రంథాలే ఉన్నాయి, దానిపైన కింద ఉన్నాయి మన దగ్గర లేవు సార్ వాస్తవానికి.
సార్ ఒకటి సార్ విషయం చెప్పేవినండి. ఇప్పుడు మీకు ఈ బైబిల్ మీకు పూర్తిగా తెలియదు, నాకు పూర్తిగా తెలియదు. ఇది మీకు సంబంధం లేదు, యాక్చువల్గా నాకు సంబంధం లేదు, ఇజ్రాయేలీలకి సంబంధం. ఇది ఇజ్రాయెల్లో రాయబడినటువంటి గ్రంథం, అవునా? ఒక 40 మంది ప్రవక్తలు రాసినటువంటి గ్రంథం. అది అరమైకి భాషలో రాయబడింది. దాని తర్వాత కింగ్ జేమ్స్ వెర్షన్ ద్వారా తెలుగులోకి అనువదించబడింది, అవునా?
అవునండి, అవునండి.
కాబట్టి వాళ్ళు ఉన్నదాన్ని రాసి మనకు తీసుకొచ్చి ఇచ్చారు. దాన్ని పూర్తిగా పరిశోధన చేసి రాసి ఇచ్చారు మనకి.
విషయం ఏంటంటే అయ్యారు
కాబట్టి ఉన్నది లేనిది అనేది అది వదిలిపెడదాం. ఉన్నదాన్ని చదువుకొని ఇందులో ఏమున్నది పరిశోధన ఇద్దాం అంటున్నాను నేను.
విషయం కూడా
ఇంకొకటి విషయం చెప్తాను నేను.
విషయం
యూదులు యేసయ్యని నమ్మరండి, యేసయ్యని అస్సలు నమ్మరు. వాళ్ళకి ప్రవక్త రాలేదు అనుకుంటున్నారు ఇప్పటికి వారికి, ఇంకా వస్తాడు మా ప్రవక్త అని ఎదురు చూస్తున్నారు. యేసు ప్రవక్త కూడా యేసుని నమ్మరండి వాళ్ళు.
అవునండి,
అండ్ ఇంకొక విషయం చెప్తాను, మీరు వాళ్ళ ఇంటి వారే ఆయన్ని పిచ్చోడని పట్టుకోబోతారండి.
అవునండి.
ఇప్పుడు ఇంకొక విషయం చెప్తా వినండి. మీరు మనం పెళ్లిళ్ళు చేసుకుంటాం కదా చర్చిలో, అసలు బైబిల్లో పెళ్లి అనేది ఎక్కడుంది? మ్యారేజ్ చేసినట్టు ఒక విధానం. ఇప్పుడు హిందువులు ఉన్నారండి, హైందువులు, వాళ్ళకి మంత్రోచ్చరణ జరుగుతుంది, శాస్త్రోక్తంగా ముహూర్తం పెడతారు పెళ్లికి. మంత్రాలు, వేద మంత్రాలు చదివి వాళ్ళని ఒకటి చేస్తారు అండి. దాని తర్వాత ముహూర్తం, శోభనానికి కూడా ముహూర్తం ఉంటుందండి. శోభనానికి ముహూర్తం అంటే అది ఒక పవిత్రమైన యజ్ఞం. అంటే మానవ కళ్యాణానికి, మనిషి ఉద్భవించడానికి సెక్స్ అనేది ఒక పవిత్రమైనటువంటి అంశం అండి. కానీ మన బైబిల్ ప్రకారం సెక్స్ పవిత్రమైనది కాదు కదా, అది వాళ్ళకి పవిత్రమైంది. కాబట్టి వాళ్ళకి ముహూర్తాలు ఉన్నాయి, ఒక విధి విధానం ఉంది.
విషయం ఏంటంటే
అది అలాగా మన బైబిల్లో ఎక్కడైనా ఉందా పెళ్లి చేసుకున్నట్టు?
ఒకటే సార్,
చెప్పండి ఒకసారి నాకు,
ఒకటి సార్,
చెప్పండి
దేవుడు ఆదాముకి అవ్వాముకి వివాహం చేసి మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నింపండి అన్నాడు.
సార్. ఒక విషయం చెప్తా వినండి. వివాహం చేశాడని మీరు అంటున్నారు. వివాహం జరిగినట్టు ఎక్కడుంది? వాళ్ళిద్దరికి ఏ విధమైన వివాహం జరిగింది?
దేవుడు జతపరిచినట్లు అన్నాడు
కాదు కాదు, ఏ రూపంలో జరిగింది? ఏ ప్రక్రియ ద్వారా వివాహం చేశాడు? ఉంగరాలు మార్చాడా, లేదంటే దండలు మార్చాడా?
అయ్యారు.
అంటే మీ ఇద్దరు కలిసి ఉండండి, అది సహజీవనం అయింది కానీ వివాహం కాదండి.
అలాంటివి ఏమి లేవు.
అవ్వ ఆదాము సహజీవనం చేశారు తప్ప వివాహం కాదండి.
దేవుడు చేసినట్లు బైబిల్లో.
ఇంగ్లీష్లో డేటింగ్ అంటారండి, తెలుగులో సహజీవనం అంటారండి.
ఎవ్వరికి కూడా బైబిల్లో పెళ్ళి అవ్వలేదండి. నేను రాసిస్తానండి, మీరు ఎవరైనా తెచ్చుకోండి, ఏ పాస్టర్నైనా. పోనీ మీరు చెప్పండి, ఎక్కడ ఇలా ఈ ప్రక్రియ ద్వారా వివాహం జరిగింది బైబిల్లో అని ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం దాకా చూపించండి నాకు. నేను 1,00,000 రూపాయలు ఇస్తానండి. ఎవరైనా సరే మీరు పరిశోధించండి, మీ తోటి పాస్టర్లను అడగండి, బైబిల్లో పవిత్రంగా మ్యారేజ్ జరిగినట్టు ఎక్కడైనా ఉందా అని చూపించమనండి. లేదండి, ఎక్కడ పెళ్లి అనే ప్రక్రియ లేదు, పెళ్లి అనే ఇది లేదు బైబిల్లో. అంతా సహజీవనం చేయటం తప్ప, కూడటం తప్ప పెళ్లి అనే విధి లేదండి.
ఓకే.
ఇంకొకటి ఏంటంటే, ఇప్పుడు మేము మరి యేసయ్యకి ప్రదానం జరిగింది కదండి అని డౌట్ వస్తుంది మీకు, అవునా?
ఎవరికండి?
ఇప్పుడు యేసయ్య పుట్టడానికి ముందు యోసేపుకి మేరీకి ప్రదానం జరుగుద్ది,
అవునండి,
అవునా? అది అక్కడ మోసపూరితంగా రాసినటువంటి ఒక పదం అండి అది.
అవునండి.
యోసేపుకి మేరీకి ఆ ప్రదానం చేయబడిన తర్వాత వారు కలవక మునిపే ఈ మేరీ మాతకి పరిశుద్ధాత్మ ద్వారా గర్భం వచ్చిందని చెప్పి ఒక అబద్ధమైన ఒక వచనాన్ని రాశారండి.
మోసం అంటే అయ్యారు, అది మోసం అంటే అలా కాదు,
అది మీరు గమనించాలి.
అదే అది మోసం అని ఎవరు, మోసం అనేది ఎలా డిక్లేర్ చేస్తున్నారు మీరు?
ఎందుకంటే చేస్తాను సార్, మీకు చెప్తాను, మీకు అది కూడా మీకు నీ క్లారిటీ ఇస్తాను సార్,
అంటే మీరు సేవకులు అంటున్నారు కదా, మోసం అని మీరు ఎలా డిక్లేర్ చేస్తున్నారు?
నేను చెప్తానండి, అది మీకు చెప్తాను అంటున్నాను కదా నేను. అది మోసం అని ఎలా అంటున్నానంటే, బైబిల్లో ఎక్కడ ప్రదానం చేయబడి అనేది ఎక్కడ రాయలేదండి. ఒక యోసేపు దగ్గరే ప్రదానం అనేది ఉంది. ప్రదానం అంటే ఏంటి? తాంబూలం తీసుకోవటం. ప్రదానం అనేది తాంబూలం అంటే మీ పాపని మేము చేసుకుంటామని ఒక నిశ్చిత తాంబూలం చేసుకుంటారు అనమాట. సో ఇక్కడ ఎక్కడ కూడా ఒక యోసేపుకు తప్ప ప్రదానం చేయబడడం అనేది ఎక్కడా లేదు. మీకు ఉంటే మరి అవ్వాదాంకి కూడా ప్రదానం చేయబడాలి కదా. ప్రదానం చేయబడిన తర్వాత పెళ్ళి అవ్వాలి కదా. పెళ్ళి అయిన తర్వాత వాళ్ళు కూడాలి.
సార్ అప్పుడు అయ్యారు, అప్పుడు ప్రజల ఉత్పత్తి లేదు కదండి, అప్పుడు ప్రజల ఉత్పత్తి లేదు కదా, ఆదాము అవ్వమ్మ కాలంలో ఉత్పత్తి లేదు కదా.
వినండి వినండి, ఇప్పుడు ఇది దేవుడు చేసినటువంటి సృష్టి. సార్. ఉత్పత్తి ఉండనివ్వండి, ఉండకపోనివ్వండి, దైవ సృష్టి, యెహోవా సృష్టి, సృష్టి క్రమంలో ఆయనకి తెలియదా?
అదే సార్, అప్పుడు ఉత్పత్తి లేదు కదా, ప్రజలు లేరు అక్కడ.
పెళ్లి చేయాలని తెలియదా? ఇప్పుడు ఇంకొక విషయం చెప్తా వినండి. మీకు నోవాకు ఇప్పుడు ఇంకొకటి, ఇది అబద్ధమని ఎందుకంటారంటే, లోతు కూతుళ్ళ విషయంలో సొదొమ గొమొర్రా పట్టణాన్ని మొత్తం నాశనం చేసిన తర్వాత లోతు కూతురుతో సెక్స్ చేస్తారు. అక్కడ ఒక పదం రాసి ఉంటుంది, వారు ఎప్పుడు కూడినో ఆయనకి తెలియదు అని చెప్పి అబద్ధం రాశారు. ఇప్పుడు మీరున్నారు సార్ గురుగారు,
చెప్పండి.
పాస్టర్ గారు వింటున్నారా?
చెప్పండి.
మీరున్నారు సార్, మీరు తప్పుగా అనుకోవద్దండి. మీరు నాకు యాజ్ ఎ బ్రదర్, అన్నతో సమానం. మీరు బాగా తాగి పడిపోయారండి, ఫుల్గా తాగిపోయారు. ఒక అమ్మాయి మీ దగ్గరకు వచ్చింది సెక్స్ చేయడానికి, మీకు తెలియకుండా ఉంటుందా? ఉంటుందా? పోనీ మనకు తెలియకపోతే అంగం స్తంభించుద్దా సార్? మనకి ఇప్పుడు మనకి ఆ జ్ఞానం లేదు, ఒక అమ్మాయి మన దగ్గర లేదు అనడానికి మనకి అంగం స్తంభించదండి. మన పక్కన చెల్లో, లేదంటే మన చుట్టాలో, లేదంటే మనకి వరుస కాని వాళ్ళు మన పక్కన ఉంటే అంగం స్తంభించదండి. అది మరదలు వరుస అయిన వాళ్ళు, లేదంటే వేరే అమ్మాయి వస్తేనో అది సెక్స్ ప్రేరేపణ చేస్తేనే అంగం స్తంభించుద్ది, అవునా? ఇప్పుడు ఈయన పూర్తిగా మత్తులో ఉంటే ఈయనకి అసలు అంగమే స్తంభించదండి. మరి ఎట్లా సెక్స్ చేస్తాడండి? కొన్ని వాళ్ళు ఏమైనా కూతుర్లే కావాలని సెక్స్ చేయించుకున్నారా? పోనీ అట్లా వాళ్ళు ప్రేరేపించి అతన్ని చేయడానికి కూడా వీల్లేదు. ఇతను పూర్తి స్పృహలో లేనప్పుడు సెక్స్ జరగదండి. అసలు ఏమీ తెలియకుండా అతను ఎలా స్ఖలిస్తానండి? స్ఖలించడానికి కూడా మనం అది చేయాలి కదా, సెక్స్ చేయాలి కదా. స్ఖలనమైనప్పుడు కూడా మతికి వస్తుంది కదా. పోనీ ఇప్పుడు ఒక అమ్మాయి అంటే సెక్స్ చేసింది, మరి ఇంకొక అమ్మాయి సెక్స్ చేసినప్పుడైనా తెలియాలి కదా. పోనీ వాళ్ళ పిల్లలు పుట్టారు మళ్ళీ, పైగా వాళ్ళు సొదొమ గొమొర్రా పట్టణ సొదొమ గొమొర్రా ఏమంటారు, అమ్మోనీయులకి మోయాబీయులకి మూల పురుషులు అయ్యారు వాళ్ళు, పిల్లలు పుట్టారు. మరి ఇతను అనాలి కదా, ఇక్కడ ఎవడు పురుషులు లేడు కదా, నాతో మీరు ఎలా సెక్స్ చేశారు అని అడగలేదు. పైగా మరి ఇది వ్యభిచారం కాబట్టి యెహోవా కూడా మరి వాళ్ళని దండించను లేదు. మరి ఇక్కడ ఇది అబద్ధం కదా? ఒక తండ్రికి తన కూతురు వచ్చి సెక్స్ చేస్తున్నప్పుడు తెలియకుండా ఎట్లా ఉంటుందండి? ఇది అబద్ధం కాదా అండి?
అదేలేండి, బైబిలే అబద్ధం అండి.
మరి దేవుడు చెప్పాడు కాబట్టి మనం చచ్చినట్టు నమ్మాలంటే ఎట్లాగండి?
అయ్యారు. విషయం ఏంటంటే మీరు
దేవుడి పేరుతో దగా చేయబడ్డ పుస్తకం సార్, నిజం చెప్తున్నాను.
అవును,
మనుషుల్ని దగా చేయించడానికి రాసిందే అనుకుంటాను నేను. ఎందుకంటే ఇన్నాళ్ళు నా పరిచర్యలో నాకు చాలా సందేహాలు వచ్చినాయండి.
అదేలేండి, అదే
ఇప్పుడు మీరు అనుకోండి, ఇప్పుడు నేను చెప్పిన దాంట్లో ఏమన్నా అబద్ధం కానీ ఏదన్నా పోనీ ఇది కరెక్ట్ కాదని మీకు అనిపించిందా
అదే సార్ విషయం ఏంటంటే సార్, నేను మీతో డిబేట్ చేయడానికి నాకు అంత ఇది కాదు.
సార్? మనం డిబేట్ కాదండి, నిజాన్ని నిర్భయంగా చాటి చెప్పడానికి ఒక ప్రయత్నం సార్.
లేదు లేదు సార్, లేదు, అలాగే
మీతో నేను డిబేట్ చేయడానికో మీతో విరోధం పెట్టుకోవడానికో మీకు కాల్ చేయలేదండి. ఇప్పుడు మీరు పాస్టర్ గారు కదా, మీరు ఒక మనిషిగా ఆలోచించండి, ఇది ఎలా సాధ్యం చెప్పండి.
బ్రదర్, అలా కాదు. విషయం ఏంటంటే ఒక విషయం ఏంటంటే నాకు అంత అవగాహన లేదు, మీకున్నంత అవగాహన కూడా నాకు లేదు. ఓకే,
మరి మీది ఏ అవగాహన లేకుండా మీరు పాస్టర్ ఎలా అయ్యారండి? మీకు ఏ అవగాహన లేకుండా పాస్టర్ ఎలా అయ్యారు?
నేను సిలువ వేయబడిన క్రీస్తుని ప్రకటిస్తూ ఉన్నాను.
సిలువ వేయబడిన క్రీస్తుని ప్రకటిస్తున్నప్పుడు అసలు ఎలా సిలువ వేయబడ్డాడు, ఎందుకు సిలువ వేయబడ్డాడు తెలుసా మీకు?
ఆయన గురించే నేను చెప్తానండి.
ఆయన అవునండి, ఆయన ఎందుకు సిలువ వేయబడ్డారు? ఇప్పుడు అదైనా అవగాహన ఉందా మీకు? ఎలా ఉంది చెప్పండి.
ఆయన నా గురించి, నా పాపముల గురించి అని నేను ఒప్పుకున్నాను.
ఇప్పుడు నీ గురించి నీ పాపాల గురించి అని ఎక్కడైనా రాసి ఉందా?
నేను క్రైస్తవుడిగా ఉన్నాను. నాకు అది అర్థమైందండి
ఎలా అర్థమైంది చెప్పండి.
దేవుని వాక్యం ద్వారా. దేవుని వాక్యం ఆయన
అదే ఆ వాక్యం నాకు చెప్పండి. ఇప్పుడు నేను ఒక పని చేస్తానండి సార్.
నా కొరకు ఆయన లోకానికి వచ్చి
ఒకటి, ఇప్పుడు ఏ రోజు రాజు దగ్గర విచారణలో ఏముందండి? అతన్ని పట్టుకొని విచారణలో ఏమని చెప్పారండి? విచారణలో ఇతన్ని సిలువేయాలని ఏ వచనంలో ఉంది చెప్పండి?
ఏ రోజు రాజు
ప్రజల పాపాల కోసం ఇతన్ని చంపండి అని సిలువేయండి అని చెప్పి ఏ రోజు రాజు చెప్పాడా?
ఏ రోజు రాజు అన్నాడండి.
ఏమని?
ఏ రోజు రాజు ఏమనలేదు కదా సార్.
ఏ రోజు రాజు ఏం చెప్పాడండి? ఏమన్నాడు చెప్పండి.
నేను పాపం లేదన్నానండి, అంతే కదా.
హలో
ఆయన పాపం చేశారన్నారా?
ఏమండి, అక్కడ ఏముందో చెప్పమంటారా? మీకు కూడా ఇది కూడా అవగాహన ఉందో లేదో నాకు తెలియదు. అక్కడ ఏంటంటే అతను పట్టుకొని ఏమన్నారంటే, ఇతను దైవ దూషణ చేస్తున్నాడు.
అవునండి.
ఏంటి, ఇతను గుడి కూల్చి 3 రోజుల్లో కడతానన్నాడు, ఇతను నేను రాజునన్నాడు అనే అతని మీద అభాండాలండి.
ఓకే.
అవునా కాదా? అప్పుడు మనుషుల పాపాలు లేవండి అక్కడ. అక్కడ ఏంటంటే బరబ్బా అనే ఒక అతన్ని
ఆయన పాపమే ఉందండి, యేసు ప్రభు పాపమే కనపడదు.
పస్కా పండగ రోజు బరబ్బా అనే అతన్ని విడిచిపెట్టమంటారు, కానీ యేసుని సిలువేయమంటారు. ఇది యేసుని వద్దంటారు, ఇది యేసుని చంపేయమంటారు. వాళ్ళకి అంత కోపం ఎందుకు వచ్చిందండి?
ఎవరు ఏ రోజు రాజు అంటారండి?
వాళ్ళ దేవుణ్ణి ఇతను దూషిస్తున్నాడు కాబట్టి, నేను దేవాలయం కన్నా గొప్పవాడు అన్నాడు కాబట్టి వాళ్ళ కోపం వచ్చిందండి. కాబట్టి ఇక్కడ మనుషుల పాపాలు ఎక్కడా కూడా ఈసు అంత కూడా లేవు సార్ విచారణలో.
సరే సర్లేదు సార్, సర్లేదు.
మీరు అపోహపడుతున్నారు నా గురించి యేసయ్య చనిపోయాడు అని.
అదే అదే అదేలే, అలాగే
అసలు మీ గురించి కాదు కదండి, వాళ్ళ తల్లిదండ్రుల గురించి కానీ యూదుల గురించి కూడా ఆయన చనిపోలేదండి.
అలాగే అలాగే అలాగే.
మీకు మరి మీ గురించి చనిపోయాడని మీరు ఎట్లా అనుకున్నారు ఒకసారి చెప్తారా? ఇప్పుడు మీ గురించి చనిపోయాడు అనడానికి దాని సాక్ష్యాలు కావాలి కదండి.
అవునండి, దీంట్లో ఉండవండి మన సాక్ష్యాలు.
ఇప్పుడు నా జేబు కొట్టేశాడు సార్.
అయ్యా దీంట్లో మన సాక్ష్యాలు ఉండవు కానండి, మీతో నేను డిబేట్ చేయడానికి లేను, సారీ సార్. ఓకేనా సార్?
అట్లా కాదండి, మీరు డిబేట్ అని కాదు సార్, మన నిజాన్ని ప్రకటిద్దాం సార్, మన ఏసైనే ప్రకటిద్దామని నా ఆలోచన.
లేదు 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 సార్, బ్రదర్ వద్దు. ఓకే ఓకే, మీరు ప్రకటించండి సార్, తప్పు. ఓకే, ప్రైజ్ లార్డ్ అండి, ఉంటానండి.
ఏమండి సార్, ఒక విషయం చెప్తా వినండి, అది వచనం చెప్తా మీకు అయ్యగారు.
ఓకే.
హలో, అయిపోయింది, ఇది వీళ్ళ పరిస్థితి.
వాని దోలు తిట్టేసారుగా,
ఇంక అయిపోయింది, ఈ నాకు తెలిసి నిద్ర లేదు ఇంకా.
వాని దుంప తెగ్గొట్టిర్రు, ఎంతసేపు కాలు వాని దుంప తెగ్గొట్టిర్రు.
ఇంకా అయిపోయింది మన పాపం. ఇంకా 3 రోజులు నిద్ర లేదు దీనికి. అసలు వీళ్ళకి ఏమి తెలియదండి, ఏమి తెలియకుండానే పాస్టర్లు అయిపోతారు వీళ్ళు.
మళ్ళీ చేద్దాం, ఒకసారి ట్రై చేస్తా, ఒక్కసారి ట్రై చేస్తా, వాని దుంప ఇంకొక లాస్ట్ ఫైనల్.
ఇంకా లేదు పాపం,
లేదు లేదు లేదు, మొత్తం కాదు, పాముని సగం సగం చంపకూడదు, మొత్తం చంపేయాలా.
ఇంకెక్కడ సార్, అయిపోయింది పాపం. చెయ్యి చెయ్యి ఇంకా ఎత్త నాకు తెలిసి.
చేనా
Hello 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 hello,
దుంప తెగిపోయింది, అయిపోయింది.
అయిపోయిందిలే పాపం. ఇతని నెంబర్ చెప్పొద్దులే పాపం, ఇబ్బంది పెట్టడం తప్పది. అతని నెంబర్ ఇవ్వద్దు. ప్రేక్షకులారా, మీరే ఆలోచించుకోండి. చాలా మంది పాస్టర్లకి నిజంగా బైబిల్ తెలియదు. వీళ్ళు కేవలం దశమ భాగాల కోసం, లేదు సంఘంలో నేను ఒక గుర్తింపు ఉంటుంది నాకు, నేను ఒక పెద్ద మనిషికి చలామణి అవుతా, అందరు నాకు సలాం చేస్తారు, గులాములు అవుతారు ఒక ఆలోచనతో, లేదంటే రాజకీయ పలుకుబడి కోసమో, ఇలాంటి విషయాల కోసం తప్ప వీళ్ళు పాస్టర్ అయ్యేది వీళ్ళు బైబిల్ చదివి కాదు, వీళ్ళకి బైబిల్ జ్ఞానం తెలిసి కాదు, యేసు దేవుడని కాదు. మీరు ఆలోచించుకోండి. మీకు క్లుప్తంగా మేము చెప్పగలిగాం. మా ప్రయత్నం అంతా కూడా పాస్టర్ల బారి నుంచి, యేసు బారి నుంచి మిమ్మల్ని రక్షించడం తప్ప ఇంకొకటి కాదు. ACTOR Raju Hindu Sena subscribe చేయండి, షేర్ చేయండి, అండ్ మీ అభిప్రాయాల్ని కామెంట్ చేయండి. తర్వాత ఈ విషయాల గురించి మీరు చర్చించుకోండి. ఒకరికి 10 మందికి 10 మంది, 20 మందికి 20 మంది, 100 మందికి 100 మంది, 1000 మందికి వెళ్ళిపోవాలి. ఈ భారతదేశం మొత్తం ఈ విషయాల గురించి చర్చించుకోవాలి. యేసయ్యని యెహోవాని, మేరీ మాతని ఈ దేశం నుంచి వెళ్ళగొట్టాలి. వెళ్ళగొట్టేదాకా మా ప్రయత్నం ఆగదు. బాప్టిజం తీసుకోవటమే మా యొక్క లక్ష్యం. I want baptism right now immediately. Praise Lord. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.